అవును అవును. ఇప్పుడు రాళ్ళు ఎక్కడేస్తారంటే ఏమన్నా చెట్టు బాగా కాయలు కాస్తే పండు ఉంటేనే ఆ రాయికి వేస్తారు, గొడ్డు చెట్టుకి వేయరు. ఈ పనిచేసే ప్రభుత్వం కాబట్టి మాకు అడుగుతున్నారు వీళ్ళు, ప్రయత్నాలు చేస్తున్నారు ఎమ్మెల్యే గారు, మీనాక్షి నాయుడు గారు, మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. కానీ సాధ్యాసాధ్యాలు కూడా గవర్నమెంట్ వారు చూస్తున్నారు. అంటే మీరు ఎట్లా ఒకటేమో ఆ బార్డర్ అయింది, పెద్ద తుంబలం నాకు చాలా పక్కనే, మా వాళ్ళు అడుగుతున్నారు గౌగెట్టోళ్ళు దీంట్లో కలుపుకొని పులికనుమ కూడా.
అవునన్నా.
ఇస్తామంటారు సార్ వాళ్ళు.
పెద్ద హరివాణం ఈ లాస్ట్ అయిపోయింది, మీకు అర్థమైంది మీకు.
అవునవునవును.
ఆదోని షెల్టర్ మీరు అంటే గవర్నమెంట్ వారిని ప్లస్ మేము మమేకమై మాట్లాడుతున్నాం.
ఏం బాబా గట్టిగా చెప్పు, పెద్ద ఇస్తున్నామని గట్టిగా చెప్పాలి నువ్వు, గట్టిగా చెప్పు.
నే నేను కాదు నీకు పెద్ద తుంబలం మండలం కనుక అయితే నీకు ఖచ్చితంగా గవిగట్టు, పులికనుమ, పాపులదొడ్డి, తర్వాత ఏదొస్తుంది కుచ్చిగిరి, కుచ్చిగిరి, పిక్కలమెట్ట, తర్వాత
అవుతుంది.
చిన్న తుమ్మలము
ఇంచుమించు నెమిలికల్లు, ముచ్చిగిరి, ఇవన్నీ కూడా కలప, అంటే అవన్నీ కూడా ఉన్నాయి.
కలస ఉన్నాయి
నేను అవి కూడా మాట్లాడుకుంటే అప్పుడు మీ మండలం అనేది ఒక పుష్టిగా వస్తుంది.
అవుతారు.
అంటే మీకు నాలుగు ఐదు ఎంపీటీసీలు కలిసి వస్తాయి. ఎక్కడికి?
అవును sir.
ఇక్కడికి. ఇప్పుడు ఇప్పుడు ఏదైనా చేయాలనుకునేప్పుడు మేము ఇబ్బంది లేదు. ఎవరు మంత్రాలయం నియోజకవర్గం నుంచి ఈ పల్లెలు మీ మండలం ఎన్నికి ఏమి ఇబ్బంది లేదు.
ఇవన్నీ కాదనా, పెద్ద తుమ్మలం ఇస్తున్నాము అని చెప్పు.
ఇబ్బంది లేదు.
కాదు,
మేము మేము కానీ మీ ఎమ్మెల్యే గారు కానీ లేక మీనాక్షి నాయుడు అన్న కానీ ఖచ్చితంగా పెద్ద తుంబలం మండలం ప్రయత్నం చేస్తున్నాం. ఆ రూపంగా ఇవి అర్జీలన్నీ కాగితాలు పెడుతున్నాం.
Thank you, thank you sir.
కానీ ప్రభుత్వం వారు ఆదోనిలో రెండే మండలాలు చేస్తామంటున్నారు. ఇప్పుడు ఇది ఇది ఒక కన్ను ఉంది ఎవరికి? ఎమ్మెల్యే గారికి. ఏది? పెద్ద హరివాణం. ఇది ఒక కన్ను పెద్ద తుంబలం. ఏది ఏ కన్నుని ఇది అది అని చెప్పనీకి రాదు. కొంచెం టైం ఏంటి సరిగా చేసి
రెండు కళ్ళు కావాలి, మూడో కన్ను కూడా కావాలి నాకు.
అది మీనాక్షి అన్న ఇంటికి పోతున్నా.
రేపు
ఇదే పనే ఉంది మాకు, వేరేది ఏం లేదు.
మన గవగొట్టాల వాళ్ళు అట్లనే అడిగారు సార్, వస్తామన్నారు.
అర్థమైంది మీకే? అవును, నాతో కొట్లాట పెట్టుకున్నారు, నాతో కూడా కొట్లాడుతున్నారు గవిగట్టలే రెడ్డి మా పెద్ద తుంబలం కలుపుకొని.
నేను పోయేసి వస్తా, నేను మాట్లాడేసి వస్తా.
Right sir.
మళ్ళీ ఎస్ఎస్ ట్యాంక్ పని ఉంది, అది చూసుకొని వస్తాను.
Okay sir.
Right, కూర్చొని టీ తాగండి. రైట్, టీ మిస్టర్ శేఖర్ గారు అందరికి టీ ఇవ్వండి. తమ్ముళ్ళంతా వచ్చినారు, వాళ్ళు ఊరికి పోతే ఎంత బాగా చూసుకున్నారు వాళ్ళు మనల్ని కదా. టీ ఇచ్చినారు, బిస్కెట్లు ఇచ్చినారు.
మీతో కొద్దిగా మాట్లాడాలని మాట్లాడాలని వచ్చాను.
ఒక ఐదు నిమిషాలు పోయిస్తారా?
ఓకే ఓకే.
రెండు విజిట్లు అయితే మళ్ళీ ఫ్రీ అయిపోతాను కదా.
అవునవును.
సేపు టీ తాగి ప్రశాంతంగా కూర్చోండి. బాగా చూసుకోండి మా తమ్ముళ్ళందరినీ మీరు జాగ్రత్త.
మీరు ఉన్నారు కదా చాలు సార్, ఇక మీరు ఉన్నారు కదా సార్, మీరు ఉన్నారు కదా చాలు సార్ ఇక.
నేను బాగా చూసుకుంటే సరే. పని మీద ఉన్నా.
Right sir.